ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు ఎంతో శక్తివంతమైన సర్వ ఏకాదశి నుండి కర్కాటక రాశి వారికి లైఫ్ మొత్తం మారిపోతుంది. మీకు అతిపెద్ద లాటరీ, కోట్లు గడించే యోగం నూరు శాతం జరగబోయేది ఇదే. అసలు ఈ రోజు నుండి కూడా కర్కాటక రాశి వారి లైఫ్ ఏ విధంగా మారిపోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి, కర్కాటక రాశి వారికి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా వీరి జీవితం అనేది ఏ విధంగా మారిపోతుంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పునర్వసు నాలుగవ పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఈ కర్క ఎండ్రకాయ లేక పీతాన్బడే జలచరం ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ కర్కాటక రాశి రాశి చక్రంలో నాలుగవది, అలాగే చరరాశి అనగా ఈ రాశి వారి ఆలోచనలు వేగంగా మారిపోతాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి వీరు మార్చుకుంటారు. వీరు టకటకా నిర్ణయాలు తీసుకుంటారు. ఆలోచనలు అనేవి చకచక మారిపోతూ ఉంటాయి. వీరు ఎక్కువగా ఆందోళనగా కూడా కనిపిస్తూ ఉంటారు. వీరికి ఏదైనా సమస్య ఎదురైతే విభిన్న రకాలుగా విశ్లేషిస్తారు. ఒక్కొక్కసారి అతి విశ్లేషణ కారణంగా సమస్యలను జటిలం చేసుకుంటూ ఉంటారు. ఈ రాశివారు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక మత విశ్వాసాలు కలవారుగా ఉంటారు. సమాజ సేవ పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. సాధు జీవితాన్ని గడుపుతారు. ధనం దానంతట అదే వీరి వద్దకు వచ్చి చేరుతుంది. వీరికి భవిష్యత్తు చెప్పగలిగే శక్తి ఉంటుంది. ప్రశాంతత, వాత్సల్యం వీరి ముఖంలో కనిపిస్తుంది. ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయడం చాలా సులభం. అయితే వీరు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను కూడా ఇట్టే పసిగడతారు. కర్కాటక రాశి వారికి చురుకుతనం ఎక్కువ. అయితే దీని అందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే వీరికి ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావంకు తగ్గట్లుగా వీరు ప్రవర్తిస్తారు. వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. చిన్నతనంలో జరిగినటువంటి సంఘటనలో కలిసి తిరిగిన మనుషులను కూడా వీరు స్పష్టంగా గుర్తుంచుకుంటారు. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపం ఏ పనిని కూడా సొంతంగా చేసుకోలేరు. వేరొకరు ప్రోత్సాహం ఉంటే ఎంతటి ఘనకార్యమునైనా సరే వీరు సులభంగా చేయగలుగుతారు. ఈ కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఈ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం అద్భుతంగా ఉంటుంది. యోగకారకుడైనటువంటి కుజుడు మూడవ ఇంట ఉండడం వృత్తి జీవితానికి గొప్ప వరము. మీ పరాక్రమం చొరవతో క్లిష్టమైన పనులను కూడా పూర్తి చేస్తారు. అయితే ఎనిమిదవ ఇంట్లో రాహు, పన్నెండవ ఇంట్లో గురువు కారణంగా ఊహించని అడ్డంకులు, పై అధికారులతో అపార్థాలు కలగవచ్చు. ఆగస్టు ఇరవై ఒకటి తర్వాత లాభాధిపతి శుక్రుడు మీ రాశిలోకి రావడం వలన పరిస్థితులు అనేవి మెరుగుపడి మీ ప్రతిభకు గుర్తింపు కూడా లభిస్తుంది. ఆర్థిక పరంగా జాగ్రత్తగా ఉండాల్సిన సమయము. భాగ్యాధిపతి వ్యయంలో ఉండడం వలన ధన ప్రవా ప్రవాహం ఉన్నప్పటికీ అనవసరమైన ఖర్చులు కూడా వీరిలో అధికంగా ఉంటాయి. రెండవ ఇంట్లో కేతు ఉండడం చేత కుటుంబ అవసరాల కోసం ఎక్కువగానే ఖర్చు చేయాలి. ఆగస్టు పదిహేడు తర్వాత నుండి కూడా ధనాధిపతి సూర్యుడు బలపడడం ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. అయితే సర్క్యులేషన్ లేదా కొత్త పెట్టుబడుల విషయంలో ఆచితూచి అడుగు వేయాలి. కుటుంబ జీవితంలో ఓర్పు అనేది చాలా అవసరం. రెండో ఇంట కేతు ఉండడం మాటలో కఠినత్వాన్ని పెంచుతుంది. ఇది కుటుంబ సభ్యులతో వాగ్వాదాలకు కూడా దారితీయవచ్చు. మీ మాటను అదుపులో ఉంచడం మంచిది. ఎనిమిదవ ఇంట్లో రాహు ప్రభావంతో మీ యొక్క జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో శ్రద్ధ పెట్టాలి. పిల్లల విషయంలో కూడా కొంత ఆందోళన అనేది ఉంటుంది. కానీ గురుదృష్టి కారణంగా పెద్ద సమస్యలు అయితే రావు. అష్టమ శని తొలగిపోవడం వలన దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి పూర్తి ఉపశమనం మీకు కలుగుతుంది. అయినప్పటికీ ఎనిమిదవ ఇంట్లో రాహువు ఆకస్మిక ఆరోగ్య సమస్యలను, ముఖ్యంగా వేడి, అజీర్తి మరియు మానసిక ఆందోళన కలిగించవచ్చు. వాహనాలు నడిపేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఆగస్టు ఇరవై ఒకటి నుండి కూడా కుజుడి అనుకూలత కారణంగా ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. శారీరక కాంతి కూడా పెరుగుతుంది. వ్యాపారస్తులకు ఈ నెల ప్రథమార్థం కాస్త మందకొడిగా సాగుతున్నప్పటికీ కూడా రాబడికి మించిన ఖర్చులు అనేవి ఉంటాయి. కొత్త ఒప్పందాలు లేదా విస్తరణ ప్రణాళికలను ఈ నెల ద్వితీయార్థానికి వాయిదా వేయాల్సి ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారాలలో అపార్థాలు తల ఎత్తే అవకాశం ఉంటుంది. ఈ నెల చివరి వారంలో వ్యాపారంలో అనుకూలమైన మార్పులు అయితే చూస్తారు. ఈ రాశి విద్యార్థులకు విద్యాధిపతి అయిన కుజుడు అనుకూలమైన మూడవ ఇంట్లో ఉండడం చేత విద్యార్థులకు పట్టుదల పెరుగుతుంది. కష్టపడి చదివితే మంచి ఫలితాలు సాధిస్తారు. అయితే రాహు ప్రభావం వలన ఏకాగ్రత లోపించడం, అనవసరమైన విషయాలకి మనసు మళ్ళడం జరగవచ్చు. దీనిని అధిగమించడానికి ధ్యానం, యోగా కూడా సహాయపడతాయి. ఈ నెలలో గ్రహాల ప్రతికూల ప్రభావాన్ని తగ్గించుకోవడానికి ఈ రాశి వారు కొన్ని ఫలితాలు పెంచుకోవడానికి కొన్ని పరిహారాలు పాటించాలి. రాహు కొరకు ప్రతిరోజు దుర్గా స్తోత్రం పఠించండి లేదా వినండి. అవసరమైనటువంటి వారికి సహాయాన్ని అందించండి. కేతువు కొరకు ప్రతి మంగళవారం గణపతిని ఆరాధించండి. ఓం గం గణపతే నమః అని జపించండి. గురువు కొరకు ప్రతి గురువారం శివాలయానికి లేదా సాయిబాబా గుడికి వెళ్ళండి. పెద్దలను, గురువులను గౌరవించండి. మానసిక ప్రశాంతతకు కొరకు ప్రతి సోమవారం శివునికి పాలాభిషేకం చేయడం వలన మీకు మనశ్శాంతి కూడా లభిస్తుంది. చూసారు కదా, కర్కాటక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఇక ఈ రాశి వారి గుణగణాలు కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కర్కాటక రాశి జాతకులకు ఈ సమయంలో వీరు ముఖ్యంగా నచ్చిన వారి కోసం వాళ్ళ యొక్క సమ్మె సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ సమస్తాన్ని కూడా వీరు సమర్పించుకుంటారు. వీరికి నష్టము కలిగిన, అనారోగ్యము కలిగిన వీరు ఏమాత్రము లెక్క పెట్టకుండా సహాయం చేస్తారు. ఇతరుల బాధ్యతలు నెత్తి మీద పెట్టుకునే స్వభావం వీరు కలిగి ఉంటారు. వీరు ఎక్కువగా ప్రయాణం చేసే వృత్తులు యందు స్థిరపడతారు. అనగా వాహనములపైన, నౌకలపైన, విమానములు, రైలు బండ్లపైన తిరిగే వృత్తుల్లో వీరు రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్టు సంఘ నిర్వాహకులు, ఔషధము ఏజెంట్లు ప్రచారము చేయవారు కానీ వీరు నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. నీటిపై ఎగుమతి దిగుమతి వ్యాపారాలు, ధాన్యము, వస్త్రములు, తినుబండారములు, పానీయాలు వ్యాపారాలు వీరికి బాగా కలిసి వస్తాయి. ఈ రాశి వారికి ఉద్యోగం కన్నా వ్యాపారం బాగా కలిసి వస్తుంది. కర్కాటక రాశి వారు తమ సొంత ఇల్లు విడిచి ఎక్కువ కాలం వేరే ఊరిలో ఉండలేరు. వేరే స్థలంలో ఎంత సౌకర్యములు ఉన్నప్పటికీ కూడా తమ సొంత ఇంటికి ఎప్పుడెప్పుడు వెళదామా అని వీరు అనుకుంటూ ఉంటారు.
ఈ రాశి వారి జీవిత భాగస్వామి గడసరని చెప్పాలి. ఇల్లు తీర్చిదిద్దగలిగిన నేర్పరి, అదేవిధంగా ఆదా వ్యయాలు ఎందు జాగ్రత్త పడుతుంది. ఈ రాశి వారికి గృహ సౌఖ్యము, వాహన సౌఖ్యము కూడా కలుగుతాయి. కర్కాటక రాశి వారు ముత్యాన్ని ధరించాలి. దీన్ని ధరించడం వలన అష్టైశ్వర్యాలు, సకల సంపదలు కలుగుతాయి. ఈ రాశి వారికి చిన్నతనమున జలుబు, దగ్గు, ఊపిరితిత్తులకు సంబంధించిన బాధలు కలగవచ్చు. వివాహానంతరం స్థూల శరీరము కూడా రావచ్చు. అలసట, ఆయాసము, దాహము, శ్వాసకోశ వ్యాధులు కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. వార్ధక్యమున మధుమేహము, రక్తపోటు, ఉదరమునకు సంబంధించినటువంటి వ్యాధులు, జీర్ణకోశమునకు సంబంధించినటువంటి వ్యాధులు, లివర్ వ్యాధులు కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. కావున ఈ రాశి వారు తగిన ఆరోగ్యపరమైన జాగ్రత్తలు పాటించాలి. ఇక కర్కాటక రాశి వారు ధరించాల్సినటువంటి రుద్రాక్షలు: పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్ష ధరించాలి. పుష్యమి నక్షత్రంలో జన్మించిన వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. ఆశ్లేష నక్షత్ర జాతకులు చతుర్ముఖి రుద్రాక్షను ధరించాలి. కర్కాటక రాశి వారు ధరించాల్సినటువంటి రత్నాలు: పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు కనకపుష్యరాగాన్ని ధరించాలి. చూపుడు వెలుగు బంగారంలో చేయించిన కనకపుష్యరాగాన్ని ఒక గురువారం రోజున శివాలయంలో శివునికి అభిషేకం చేయించి ధరించాలి. అలాగే శనగలు దానం ఇవ్వాలి. పుష్యమి నక్షత్రంలో జన్మించిన వారు ఇంద్రనీలం ధరించాలి. వెండిలో మధ్య వెలుగు ధరించాలి. శివాలయంలో శివునికి అభిషేకం చేసిన తర్వాత ధరించాలి. అలాగే నల్ల నువ్వులను దానంగా ఇవ్వాలి. ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన వారు జాతి పచ్చను ధరించాలి. ఒక బుధవారం రోజున చిటికెన వేలుకు బంగారంలో జాతి పచ్చను ధరించాలి. ఉదయించే సమయంలో విష్ణు అష్టోత్తర పూజ చేయాలి. అలాగే పెసలు కూడా దానం చేయాలి. చూశారు కదండి, కర్కాటక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే కర్కాటక రాశి వారిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దండి. Thank you for watching.